నిజంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుత పరిపాలన ఎలా ఉందంటే కేవలం పబ్లిసిటీ మీద నడుపుతూ ఉన్నారు. ఆ పబ్లిసిటీ ఎంతలా వెళ్ళిపోయిందంటే లోకేష్ గారిని జనాల మీద రుద్దే ప్రయత్నం, జనాల మీద రుద్దే ప్రయత్నం చేస్తుంటే నిజంగా భరించలేకపోతున్నారు జనాలు మాత్రం. సింపుల్ ఎగ్జాంపుల్, ఇండిగో క్రైసిస్ గురించి మీ మినిస్టర్ ఏం చేస్తున్నాడయ్యా, దేశానికి సంబంధించిన మినిస్టరు మీ అది ఇదంటే మా నారా లోకేష్ గారు ఇక్కడ వార్ రూమ్ కండక్ట్ చేస్తూ ఉన్నారు, దేశ ఏవియేషన్ మినిస్టర్ని కూడా ఆయన మానిటర్ చేస్తాడు అనే విధంగా మా అర్థం వచ్చే అర్థం వచ్చేటట్టు మొన్న దీపక్ రెడ్డి గారు మాట్లాడారు. అసలు సెంట్రల్ గవర్నమెంట్ కూడా నారా లోకేష్ గారు మానిటర్ చేసేది ఏంది అని చెప్పి గట్టిగా అర్ణబ్ క్వశ్చన్ చేశాడు. ఆయన ఎవరు, ఆయన కెపాసిటీ ఏంది, ఐదని క్వశ్చన్ చేస్తే మొత్తం నవ్వుల పాలు అయిపోయింది దేశవ్యాప్తంగా. ఇరవై రోజుల క్రితం ఏం జరిగిందని చూస్తే అసలు ఇటువంటి దీపక్ రెడ్డిలో లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ఎవరు మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల ప్రకారమే నారా లోకేష్ గారిని హైప్ ఇచ్చే కార్యక్రమం, లేనిపోని డబ్బా కొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సరిగ్గా ఇరవై రోజుల క్రితం సింగపూర్ ఫారిన్ అఫైర్స్ మినిస్టర్ తోటి మన ఏవియేషన్, మన దేశ ఏవియేషన్ మినిస్టర్ అక్కడ ఉన్న ఉన్నా కూడా నారా లోకేష్ గారు ఆ ఎంఓయు పట్టుకుని ఫోటోలు దిగారు. ఆ ఏవియేషన్ మినిస్టర్ని ఉత్సవ విగ్రహంలా పక్కన పెట్టారు. ఇక్కడ మన దగ్గర నుంచి ఏదైనా విమానం ఏదైనా ఫ్లై అయితే సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంటుంది. అది డొమెస్టిక్ ఎయిర్లైన్స్ అయినా కానీ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ అయినా కానీ స్టేట్కి సంబంధం లేదు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మన రాష్ట్ర ప్రభుత్వం తరపునంట ఏవియేషన్ మినిస్టర్ పరిధిలో ఉన్నా కూడా, అక్కడే ఉన్నా కూడా మన రాష్ట్ర మంత్రి, ఆయన విద్యాశాఖ మంత్రి, IT మంత్రి, ఆయన ఒప్పందం చేసుకుంటాడు ఏవియేషన్ సంబంధించిన ఎంఓయు పైన. ఆయన ఆయన పట్టుకోవటం ఏంది అంటే ఆయనకి ఎంత ప్రమోషన్ ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారు చూడండి. ఇదిగోండి, నవంబర్ పద్నాలుగు సింగపూర్ తోటి ఈ ఎంఓయు ఏం తెలుసా? ఈ ఎంఓయు కూడా అత్యంత ట్విస్ట్ ఇక్కడ. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలోనే ఈ ఎంఓయు ఒకటి మన రాష్ట్ర ప్రభుత్వం చేసుకుంది. మన రాష్ట్ర ప్రభుత్వం ఇన్ the sense అక్కడ అశోక్ గజపతి రాజే కదా, ఆయన పెద్ద ఆయన ఆయనే కదా అశోక్ గజపతి రాజు గారు. ఇక్కడ వచ్చేసరికి సింగపూర్కి మన రాష్ట్రం విజయవాడ దగ్గర నుంచి ఏరో ఏరోప్లేన్ ఫ్లై అయింది. ఆ ఏరోప్లేన్ ఫ్లై అవుతుంటే ఎన్ని సీట్లు అయితే ఖాళీగా ఉంటుందో అన్ని సీట్లకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చేటట్టు ఆ ప్లేన్కి. ఎన్ని సీట్లు, పది ఉంటే పది, ఇరవై ఉంటే ఇరవై, ముప్పై ఉంటే ముప్పై సీట్లు ఫ్రీగా, అసలు మొత్తం ఖాళీగా వెళ్ళినా కూడా ఆ ఫ్లై అయిన విమానానికి మనం డబ్బులు కట్టేటట్టు. ఈ ఒప్పందం ఏంద్రా స్వామి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే తీసి పక్కన పడేశారు, క్యాన్సిల్ చేసేసాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మొన్న నవంబర్ పద్నాలుగు తారీఖున సిఐఐని సదస్సు పెట్టి మన దగ్గర డబ్బులు వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఏదైతే వైబిలిటీ గ్యాప్ అనేది మనం ఇచ్చేటట్టు వాళ్ళకి మళ్ళీ ఆ ఒప్పందాన్ని రెన్యువల్ చేశాడు.
దానికి నారా లోకేష్ గారు ఆ ఎంఓయూ పట్టుకొని ఫోటోలు దిగటం. అసలు ఆ ఎంఓయూ చేసుకుంది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళతోటి, కేంద్ర మంత్రికి సంబంధం. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారిని ప్రమోట్ చేస్తూ ఫోటోలు పట్టుకోవడం, ఉత్సవ విగ్రహంలా ఆయన వెనకాల ఏవియేషన్ మినిస్టర్ ఆయన రామ్మోహన్ నాయుడు గారు ఉంటాం. ఇంకా జాతి మన దేశం మొత్తం ఏదైతే ఇంకా అదే భావిస్తుందిగా, నారా లోకేష్ గారిని ప్రమోట్ చేయడం కోసం ఇండిగో క్రైసిస్ని తెచ్చారు. కనీసం ఆ ఇండిగోలో లేకపోతే ఇంకోటి దేశంలో ఆ మంత్రి శాఖకు సంబంధించి ఏ డెసిషన్ తీసుకోవాలన్నా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సిగ్నల్ రావాలి, గ్రీన్ సిగ్నల్ అనుకోరా అనే ఆలోచన రాదా? ఆ ఇండిగో సంబంధించో లేకపోతే ఆ దేశంలో ఈ ఏవియేషన్ సంబంధించి ఏ నిర్ణయం తీసుకుని ఇక్కడ గ్రీన్ సిగ్నల్ రావాలి అని చెప్పి మీరు భావిస్తున్నారా? ఏంది అసలు ఆయన పనితీరును కూడా మీరు మానిటర్ చేసేలా తయారయ్యారా?